వైఎస్ఆర్సీపీ లిస్టు రిలీజ్ చేసిన తర్వాత చూస్తే గతంలో ఎప్పుడు ఏ నాయకుడు ఎవరు కూడా ధైర్యం చేయలేరు. తప్పకుండా వచ్చేసి ఇంత ట్రాన్స్పరెంట్గా, ఇంత ధైర్యంగా ఏ ఒక్కరు కూడా ఇంత ఇంత సామాజిక వర్గానికి న్యాయం చేసే విధంగా ఎవరు కూడా దీన్ని ఇలా నిర్ణయం నిర్ణయం తీసుకోలేరని కూడా చాలా వరకు అనిపిస్తుంది. అంటే ముఖ్యంగా మనం చూస్తుంది ఏంటంటే దాదాపు రెండు వందల సీట్లు అంటే నూట డెబ్బై ఐదు సీట్లు ఉండగా ఇరవై ఐదు ఎంపీ సీట్లు, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే, ఇరవై ఐదు ఎంపీ సీట్లు. సో కాబట్టి దీంతో హాఫ్గా తీసుకుంటే కూడా యాభై మంది, వంద మంది పూర్తిగా బీసీ, ఎస్టీ, ఎస్సీలకు సంబంధించి ఇంతమందిని ఒకేసారి ఇంత అట్టడుగు వర్గాల్లో ఉన్న వ్యక్తులను వాళ్ళని సింహాసనంలో కూర్చోబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడంటే నిజంగా శబాస్ అని చెప్పుకోవాలి. గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా ఈ ప్రణాళిక సిద్ధం చేశారు. సో కాబట్టి గతంలో కూడా మనం చూడడం జరిగింది, ఎంపీకి వెళ్ళిన వాళ్ళు అందరూ కొత్తవారే. ఎవరు కూడా గతంలో చాలా వరకు చాలామంది మాట్లాడిందంటే రెండు వేల పంతొమ్మిదిలో అసలు కొత్త వాళ్ళు ఉన్నారు, ఎవరు ఏంటి ఇలా ఇలా ఇచ్చారేంటి, సో వచ్చేసి రాజకీయ అవగాహన లేకనే ఇలా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అది అని కూడా చాలా వరకు చాలా టీవీ ఛానల్లో డిబేట్లలో కూడా మనం చూడడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి ఏకంగా ఇరవై రెండు మంది ప్రతి ఒక్కరూ గెలుచు గెలవడం జరిగింది. సో వచ్చేసి ఆ రోజు అలా ఉండగా ఈరోజు కూడా దానికి భిన్నంగా కూడా ఆ రోజు నలుగురిని పార్లమెంటుకు ఆడవారిని పంపిస్తే ఈరోజు ఏకంగా ఐదు మందిని ఇంకొకరిని పెంచి ఐదు మందిని పంపించడం జరిగింది. సో వచ్చేసి దాదాపు ఇక్కడ వచ్చేసి బీసీ ఎస్టీలకు ఎంత ప్రా ఎంత పెద్దపీఠం వేశారు, అదేవిధంగా చట్టసభల్లోకి పంపించడంలో మహిళలను కూడా అంతే పెద్దపీఠం వేశాడు అని కూడా ఈరోజు ఆయన ముద్ర వేసుకున్నాడు. డెఫినెట్గా వచ్చేసి రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీ ఏదైతే అట్టడుగు వర్గాలకు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కార్యకర్తకు దీంట్లో ఈ పార్టీలో స్థానం ఎలా గుర్తిస్తారు ఏంటి, ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా ఒకటి ఉంటే వైఎస్ఆర్సీపీ నమ్ముకొని ఉన్న వ్యక్తికి మాట ఇస్తే నాయకుడు తప్పడు, మడం తిప్పడు అని కూడా మరొక్కసారి ప్రూవ్ చేసుకున్నాడు అన్నట్టుగానే కనిపిస్తున్నట్టు కనిపిస్తున్న కాలంలో డెఫినెట్గా వచ్చేసి రాబోయే కాలంలో ఈ సామాజిక న్యాయం ఏదైతే చేశాడో దీనికి తగ్గ ఫలితం జగన్మోహన్ రెడ్డికి తప్పకుండా ఉంటుందని కూడా చాలా గట్టిగా వినిపిస్తుంది.